ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఈసీకి టైఅప్ అయి 200 సినిమాలకి పోస్ట్ ప్రొడక్షన్ చేస్తుంది. ఎంత గొప్ప విజయం ఇది. పోస్టర్ డిజైనింగ్ అంటే ఎవరైనా మన 10 రూపాయలు తీసుకోకుండా ఎవరైనా చేస్తారా? 200 సినిమాలకి మీ వైజాగ్ నుంచి వచ్చిన ఒక టెక్నీషియన్ 200 సినిమాలకి టైటిల్ డిజైనింగ్, పోస్టర్ డిజైనింగ్ చేస్తున్నారు. ఇంతకంటే విజయం కావాలా చెప్పండి? మా సాక్షాత్తు మా సాకేత్ సాయిరామ్ గారు ఉన్నారు ఇక్కడ చూడు, అలా ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎన్ని సినిమాలు చేశారు? 42 సినిమాలు చేసిన డైరెక్టర్ వచ్చి ఈసీకి వచ్చి నేను వాలంటరీగా 200 సినిమాలకి మ్యూజిక్ ఇస్తాను సార్ అని చెప్పేసి అలాంటి గొప్ప వ్యక్తులు వచ్చారు సార్. ఇంతకంటే కావాల్సింది ఏంటి? మీరు చూస్తుండగానే చాలా మారిపోద్ది వ్యవస్థ. బడ్జెట్ లేకుండా సినిమాలు చేయొచ్చు, నేను ప్రూవ్ చేశాను. మీరు కూడా ప్రూవ్ చేయండి, క్వాలిటీ సినిమాలు చేయండి,
తప్పకుండా నేను మీ ఈసీలోనైతే కంపల్సరీ చేస్తానండి. మీకు వచ్చి, ఎందుకంటే ఆర్టిస్ట్ కాబట్టి నేను కంపల్సరీ చేస్తాను మీ దాంట్లో వచ్చి.
చేయండి, చేయాలి. సూపర్.
ఈ ఉన్న 200 సినిమాల్లోనూ ఏదో ఒక్క సినిమా స్పార్క్ అనేది తగులుద్ది, అది 100%.
తగులుతా? Super sir, super.
ఆ స్పార్క్ కొట్టేవాడినే నేను అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను.
స్పార్క్ అంటే చాలా మంది కరెంట్ షాక్ తగులుతుంది.
కాదు, సరే sir, thank you.
Right, thank you sir, thank you, love you. పేరేమన్నారు ఒకసారి చెప్పండి?
Charan CJ.
Charan. Charan మా కొడుకు పేరు అదే. చరణ్.
సార్ నమస్కారం.
హాయ్.
నా పేరు నరేంద్ర.
మీరు ఈరోజు వచ్చారనుకుంటా కదా, అందువల్ల షాక్లో చూస్తున్నాం మిమ్మల్ని.
ఈరోజే సార్. ఇందాక నుంచి నన్నే చూస్తున్నారు సార్, అక్కడ ఈడు వస్తాడా రాడా అని.
లేదు చూడలేదు, మీరు ఇచ్చే షాకులు చూస్తున్నాను నేను అంతే.
అందులో ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో డబ్బింగ్ చేయడం జరిగింది అనమాట. డబ్బింగ్.
మీరు చేశారా? ఓ సూపర్.
ఇంకోటి ఏంటంటే నాకు ఇంకోటి ఇప్పుడిప్పుడే నాకు ఇక్కడికి వచ్చే వరకు మీరు ఎవరో తెలియదు. ఇంకోటి ఏంటంటే నా కోరిక, చిన్న కోరిక, మీ మూవీలో ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ నాకు ఇవ్వాలి సార్ నెక్స్ట్ టైం.
చెప్పండి. నేను చేసే మూవీలోనా లేకపోతే 200 మూవీస్లో?
మీ మూవీలో సార్ ఇప్పుడు ఏదో చేస్తున్నారు అన్నారు కదా.
హ్యాపీగా చేయొచ్చు, మా టీం ఉంది కదా, నెంబర్ తీసుకుంటారు. రేపు వస్తారా షూట్కి?
Ready sir. ఇంకొకటి ఒక్క నిమిషం.
విజయ్ రేపు సాధ్యమా? 2:30కా? టైం కూడా చెప్తున్నారు, 2:30 కంట వెళ్ళిపోయి క్యారెక్టర్ చేసి మళ్ళీ కనపడు నాకు, అంతేనా?
ఓకే సార్.
విషయం చెప్పండి.
అలాగే ఇంకొకటి మా ఫ్రెండ్ కర్నూలు ఉంటాడు సార్. ఆ అబ్బాయికి డైరెక్షన్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఆ అబ్బాయికి రైటరు. ఆ అబ్బాయికి చాలా వరకు నేను మా ఫ్రెండ్ అనమాట, మా రూమ్ పక్కనే ఉంటాడు. ఆ అబ్బాయికి చాలా వరకు ఏమంటారు, చాలా వరకు చాలా మంది ప్రొడ్యూసర్ని, చాలా మందిని డైరెక్టర్ని కలిశాడు. అయినా కూడా వాడు రాలేకపోతున్నాడు సార్. నేను అన్నాను సీరియల్లో చేయొచ్చు కదరా అంటే, లేదు నేను ఓన్లీ సినిమాకి ఓన్లీ చేస్తాను అన్నాడు. నాకు ఎవరు పరిచయం లేరా అంటే నేనుండి కొంతమంది పరిచయం చేశాను అనమాట. పరిచయం చేసినా కూడా ముందుకు రాలేకపోతున్నాడు సార్.
టాలెంట్ అయితే ఉంది, ఈసీకి తీసుకొచ్చేయండి అంతే, చెప్పండి.
ఉంది సార్, చాలా ఉంది. ఆ అబ్బాయికి కొంచెం మీ రెఫరెన్స్ ఏమైనా దొరుకుతుందా
రెఫరెన్స్లు ఏముండదు, రికమెండేషన్లు ఉండవు, డైరెక్ట్గా దూకేయడమే. సముద్రం ఓపెన్, డోర్లు ఉండవు.
అంటే మీ అపాయింట్మెంట్ దొరికితే కొంచెం ఏమైనా.
మీ ముందే ఉంటాను నేను, ఒక మెసేజ్ దూరంలో ఉన్నాను నేను. అన్నయ్య హాయ్ అంటే హాయ్ అని మీకు ఆటోమేటిక్ మెసేజ్ వస్తుంది. మీ విషయం ఏంటో నాకు వాయిస్ మెసేజ్లో చెప్పండి.